హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో మనం ఒక టర్మ్ ప్లాన్ గురించి డిస్కషన్ చేద్దాం. లాస్ట్ టైం లైఫ్ ప్రామిస్ గురించి చెప్పాను. ఈరోజు లైఫ్ ప్రామిస్ ప్లస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. Let's start our video. For example, ఒక పర్సన్ నేమ్ XYZ అనుకుందాం. ఈ పర్సన్కి 25 ఇయర్స్లో యాన్యువల్ ప్రీమియం ఎంత పడుతుంది, తను ఎలాంటి బెనిఫిట్స్ పొందుతాడు, ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ప్రొవైడ్ చేసినటువంటి మొబైల్ నంబర్ నాదే. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నా నంబర్కి డైరెక్ట్గా కాల్ చేయండి. సో డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ పర్సన్ మేల్ అనుకుందాం. ఒకవేళ ఈ XYZ అనే పర్సన్ స్మోక్ చేస్తే స్మోక్ చేస్తాడు అని, చేయకపోతే చేయడు అని మెన్షన్ చేయాలి. ఎలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు. నేను ఇక్కడ నాన్ స్మోకర్ అని చెప్పి కన్సిడర్ చేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో మనం లైఫ్ ప్రామిస్ గురించి డిస్కషన్ చేసుకున్నాం. ఇవాల్టి వీడియోలో లైఫ్ ప్రామిస్ ప్లస్. ఈ person premium payment term 12 years payment చేసిన తర్వాత ఎంతైతే అమౌంట్ పే చేస్తాడో పాలసీ టర్మ్ 40 ఇయర్స్ అంటే ఈ పర్సన్కి 65 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా కంటిన్యూ అవుతుంది. End of the day maturity రూపంలో పే చేసిన అమౌంట్ రిటర్న్ వస్తుంది. పేమెంట్ ఆప్షన్ ప్రతి సంవత్సరం పే చేస్తాడనుకుందాం. తనకి లైఫ్ కవర్ 50 lakhs coverage చూసుకుందాం. ఫస్ట్ ఎంత యాన్యువల్ ప్రీమియం వస్తుంది. ఈ పాలసీ హోల్డర్ పాలసీ తీసుకున్న డే 1 నుంచి ఏదైనా కారణం చేత మరణిస్తే వాళ్ళు మెన్షన్ చేసినటువంటి నామినీకి 50 lakhs coverage వెళ్తుంది. ఇక్కడ సాలరీడ్ ఎంప్లాయ్ అయితే సాలరీ డిస్కౌంట్ వస్తుంది. ఒకవేళ ఈ పర్సన్కి సాలరీ ఎంప్లాయ్ కాకపోతే తను లాస్ట్ 3 ఇయర్స్లో IT returns pay చేసి ఉండాలి. ఏదైనా ఇన్కమ్ ప్రూఫ్ ఉంటే మాత్రం ఈ పాలసీని అయితే ఇస్తారు. నెక్స్ట్ పేజ్లోకి వెళ్తే XYZ అనేటువంటి పర్సన్కి యాన్యువల్ ప్రీమియం 15,654 రూపీస్ వస్తుంది. ఇది యాక్చువల్ ప్రీమియం. డిస్కౌంట్తో కలిపి 14,968 రూపీస్ తన ఫస్ట్ ఇయర్ ప్రీమియంగా పే చేయాలి. సెకండ్ ఇయర్ నుంచి 16,006 రూపీస్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే పర్సన్స్ పాలసీ తీసుకుందాం అనుకుంటున్నారో ఏజ్ తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోండి. ఇదే ప్రీమియం కంటిన్యూగా 12 ఇయర్స్ పే చేసుకొని పాలసీ టర్మ్ 40 ఇయర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఈ పాలసీ కంటిన్యూ అవుతుంది. మిడిల్లో ఎలాంటి ఇష్యూ వల్ల మరణించినా కానీ ఆ పర్సన్కి 50 lakhs coverage అనేది వెళ్తుంది. సో మనం ఇప్పటివరకు కూడా లైఫ్ ప్రామిస్ ప్లస్ గురించి తెలుసుకున్నాం. లైఫ్ ప్రామిస్ గురించి ఇంతకుముందు వీడియోలో చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. మనం ఇప్పటివరకు కూడా లిమిటెడ్ పే గురించి తెలుసుకుందాం. అంటే 12 ఇయర్స్ పేమెంట్ ఉంటుంది, పాలసీ టర్మ్ 40 ఇయర్స్ ఉంటుంది. టోటల్ 3 టైప్స్ ఉంటాయి. సింగిల్ పే అంటే టోటల్ 12 ఇయర్స్ పేమెంట్ కలిపి ఒకేసారి పే చేసుకోవడం. ఇప్పుడు రెగ్యులర్ పే గురించి డిస్కషన్ చేద్దాం. ఈ రెగ్యులర్ పేలో ప్రీమియం పేమెంట్ టర్మ్ 30 ఇయర్స్ తీసుకుంటే పాలసీ టర్మ్ కూడా 30 ఇయర్స్ వరకు ఉంటుంది. అంటే ఈ పర్సన్ ప్రతి సంవత్సరము ఎంతైతే ప్రీమియం ఉంటుందో అంత ప్రీమియం 30 సంవత్సరాలు అంటే ఈ పర్సన్ ఏజ్ 25 అనుకున్నాం కదా, ప్లస్ 30, 55 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా తను రెగ్యులర్గా పే చేసుకోవాలి ఎవ్రీ ఇయర్. ఇక్కడ రైడర్స్ ఏమన్నా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. 50 lakhs కవరేజ్కి యాన్యువల్ ప్రీమియం ఎంత పడుతుంది చూద్దాం. సాలరీడ్ ఎంప్లాయీ కాబట్టి ఇక్కడ ఆన్ చేసుకున్నాను. నెక్స్ట్ పేజ్లోకి వెళ్తే యాక్చువల్ ప్రీమియం 12,878 రూపీస్ తను యాన్యువల్గా పే చేయాల్సి ఉంటుంది. తను ఫస్ట్ ఇయర్గా 500 ఏదో డిస్కౌంట్ అయింది, 12,000 చేంజ్ అమౌంట్ పే చేసుకోవాలి. సెకండ్ ఇయర్ నుంచి 13,000 చేంజ్ అమౌంట్ వచ్చింది కదా, అది ప్రీమియం పేమెంట్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది రెగ్యులర్ పేమెంట్ కాబట్టి ప్రీమియం పేమెంట్ టర్మ్ 30 ఇయర్స్ ఉంటే పాలసీ టర్మ్ కూడా 30 ఇయర్స్ ఉంటుంది. సో తను 30 ఇయర్స్ వరకు కూడా పే చేసుకోవాల్సి ఉంటుంది. సో లిమిటెడ్ పేకి రెగ్యులర్ పేకి కొంచెమే డిఫరెన్స్ ఉంది కాబట్టి మ్యాక్సిమం లిమిటెడ్ పే చేసుకుంటే చాలా బెటర్ అని నా సజెషన్. ఎందుకంటే లిమిటెడ్ పేలో 12 ఇయర్స్ మాత్రమే పే చేసుకుంటాము. రిమైనింగ్ పాలసీ టర్మ్ 40 ఇయర్స్ అంటే ఈ పర్సన్ 25 ఇయర్స్ కదా, 65 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా పాలసీ కంటిన్యూ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ లిమిటెడ్ పేకి రెగ్యులర్ పేకి డిఫరెన్స్. ఫ్యామిలీలో ఎవరైతే సంపాదించే వ్యక్తి ఉంటారో అలాంటి పర్సన్స్కి ఈ టర్మ్ ప్లాన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఏదైనా ఇన్సిడెంట్ వల్ల ఆ పాలసీ హోల్డర్ చనిపోతే వారి కుటుంబానికి 50 lakhs coverage అనేది వెళ్తుంది. తను లేకపోయినా తన ఫ్యామిలీ ఫ్యూచర్లో బాగుండాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ పాలసీని తీసుకోవాల్సిందే. ఎవరైనా పాలసీ తీసుకుందాం అనుకున్నా కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నా ఈ మొబైల్ నెంబర్కి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching our video.